ఆర్బీఐ లెక్క చెప్తా, మీ లెక్క చెప్తా. ఇప్పుడు మీ లెక్కలో ఉన్నా మీ లెక్కలో ఉన్నా ఇప్పుడు మీ లెక్కలో మీ బండారం బయట పెట్టినా కదా. భట్టి గారు చేసిన అప్పు పదిహేను వేలు మా ఖాతాలో కలిపిండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన డెబ్బై రెండు వేలు మా ఖాతాలో కలిపినవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు కార్పొరేషన్ల ద్వారా ఉన్న పదకొండు వేలు మా ఖాతాలో కలిపి లక్ష కోట్లు బీఆర్ఎస్ కు సంబంధం లేని అప్పును బీఆర్ఎస్ ఖాతాలో వేసింది. అయితే ఇప్పుడు కుల్లం కుల్లా చెప్పినా నువ్వు ఒప్పుకున్నావు. లక్ష కోట్లు మీ మాకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చెయ్యని దాన్ని కూడా మా ఖాతాలో వేసినా ఒప్పుకున్నావు, ధన్యవాదాలు. ఇక రెండవది రెండవది ఇందులో ఇంకొక రెండు ఉన్నాయి అధ్యక్ష. గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వలేదు, గవర్నమెంట్ కట్టవలసిన అవసరము లేదు. అదెంత అంటే యాభై తొమ్మిది వేలు. గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చింది, గవర్నమెంట్ కట్టవలసిన అవసరం లేనిది తొంభై ఐదు వేల కోట్లు. ఈ రెండు కలిపితే ఎంతంటే అధ్యక్ష, గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి కట్టవలసినటువంటి అవసరం లేని డబ్బు ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు. అంటే మొత్తంగా అధ్యక్ష, శ్వేతపత్రంలో మీరు చూపించిన ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల నుంచి మేము తీసుకోని అప్పు తొంభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఐదు, ప్రభుత్వం కట్టవలసిన అవసరం లేని అప్పు లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు తీసేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం అచ్చంగా చేసిన అప్పు ఎంత అంటే నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే. ఈ నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లలో కూడా కరోనా సమయంలో ఇందాక నేను చెప్పిన ఉదయ్ స్కీము కానీ, రాష్ట్రానికి రావాల్సిన గ్రాంట్స్ కానీ, కరోనా సమయంలో తీసుకున్న ముప్పై తొమ్మిది వేలు కూడా ఇలా ఉన్నాయి. ముప్పై తొమ్మిది వేలు కరోనా ప్రత్యేక పరిస్థితుల్లో తీసుకున్న అప్పు కూడా కలిపి పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తీసుకున్న అప్పు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేలు మాత్రమే. కానీ మీరు మొదటి సంవత్సరమే లక్ష ఇరవై ఏడు వేలు చేసిండ్రు. మేము పదేళ్లలో నాలుగు లక్షల పదిహేడు వేలు చేస్తాం.
He is trying to mislead the house. That's not correct.